నమస్కారం లత గారు.
నమస్తే అండి.
ఇక 9 రాత్రులు అంటే 9 రోజులు ఎలాగ జరుపుకోవాలో చెప్పారు. ఇప్పుడు 10వ రోజు, ఈరోజు 10వ రోజు ఎలాగ అమ్మవారిని పూజించాలి?
10వ రోజుని విజయదశమి అంటాం కదండి. విజయదశమికి అంటే ఏమిటి అని అంటే 10 రకాల పాపాలు తొలగించింది. అంటే ఈ 9 రోజుల ఉపాసన వలన మనలో ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయి అని అర్థం.
10 రకాల
10 రకాల పాపాలు తొలగిపోతాయి. సరే, ఈ 10 రకాల పాపాలను తొలగిస్తుంది కనుక దశహర, 10 పాపాలు తొలగిపోతాయి దసరా. రెండోది ఏమిటి అని అంటే విజయదశమి అని ఎందుకంటారంటే సాయంత్రం పూట మనకి నక్షత్రం విజయ నక్షత్రం అని కనపడుతూ ఉంటుంది. అందుకని పాతకాలంలో పూర్వకాలంలో రాజులు యుద్ధాలకి వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా పని చేయాలన్నా సాయంత్రం పూట ఈ సంధ్యా సమయంలో వాళ్ళు వెళ్ళేవాళ్ళు అనమాట. అందుకని సంధ్యా సమయంలో దీన్ని మనము విజయదశమి అని అంటాం, విజయం కలిగిస్తుంది అంటాం. ఎటువంటి పని తలపెట్టినా కూడా ఈ సాయంత్రం పూట కనుక మనం పనులు అనుకుంటే, ఎటువంటి మంచి పని ఏ పనన్నా చేయాలనుకున్నాం అనుకోండి, మనకి ముహూర్తం లేదు, అసలు ఈ 9 రోజులు కూడా తిథులతో కానీ ముహూర్తాలతో కానీ సంబంధం లేదు. చాలా మంది రాహుకాలం ఆ కాలం ఈ కాలం అంటారు, కానీ రాహుకాలాలు మనకి లేవు, తమిళియన్స్కు ఉన్నాయి. అందుకని ఏంటంటే ఇలాంటివి కొన్ని మనం కూడా చూసుకోవాలి. మనకి ఎంతసేపు ఏంటంటే మామూలుగా మంచి సమయం ఏమిటి ఇవి చూసుకొని ముందుకు వెళ్ళిపోతాం. అందుకని ఏంటంటే ఈ 9 రోజులు కూడా అమ్మవారి ఆరాధనలో మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది టైమును చూసి, ఇప్పుడు 6 గంటల సమయం బాగుంది కనుక మీరు 6 గంటల సమయంలోనే చేయండి, ఇలాంటివి మనం పెట్టుకోకూడదు. పాడ్యమి తిథి ఉండాలి కంపల్సరీగా అమ్మవారి ఆరాధన మొదలుపెట్టే ముందు. అలాగే దశమి రోజుకు వచ్చేటప్పటికల్లా శ్రవణ నక్షత్రంతో మనకి పూజా కార్యక్రమాలు అయిపోతాయి, అంటే నవరాత్రులు పూర్తయిపోతాయి. అందుకని ఏంటంటే దశమి రోజున అమ్మవారిని అపరాజితాదేవిగా అలాగే రాజరాజేశ్వరి దేవిగా మనం ఆరాధిస్తాం. రాజరాజేశ్వరి అన్న పేరులోనే మనకి తెలిసిపోతుంది, రాజుల మీద రాజు అంతే కదండి, రాజుల మీద ఆవిడ రాజు. అలాగే ఈ మొత్తం 3 ఏవైతే ఉన్నాయో అంటే భూలోకం కానీ స్వర్గలోకం కానీ పాతాళ లోకం కానీ ఇవి కాకుండా ఇంకా ఉన్న లోకాలు 14 లోకాలు, ఈ 14 లోకాలను కూడా అమ్మవారే పరిపాలిస్తోంది అని మనకి చెప్పడం అనమాట. అందుకని రాజరాజేశ్వరి అవతారంలో అమ్మవారిని మనం ఆరాధన చేయటం కనపడుతుంది. రాజరాజేశ్వరిగా కూడా ఆవిడ అభయ హస్తము, వరద హస్తము, అలాగే ఆవిడ కూడా చెరుకు కూడా పట్టుకోవడము, తర్వాత మనకి మామూలుగా అంకుశము, ఇవన్నీ కూడా ధరించి మనకి చంద్రబింబాన్ని కూడా ధరించి అమ్మవారి దర్శనం ఇస్తుంది మనకి. ఈ సమయంలో అంటే అమ్మవారి విషయంలో ఎటువంటి రంగు చీరైనా అమ్మవారికి కట్టచ్చు మన శక్తానుసారం. మీరు బంగారం కడతారా ఇంకొకటి కడతారా అయితే ఏ రంగు వస్త్రమైనా కూడా అమ్మవారికి అలంకరణ చెయ్యొచ్చు. అలాగే ప్రసాదాల దగ్గరకు వచ్చేటప్పటికి మనకి లలితా సహస్రనామాల్లో చెప్పిన ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అన్నీ చేసి పెట్టచ్చు. మనకి నచ్చినవి మనకి మన అందరికీ పంచడానికి కూడా వచ్చేవి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఈ 9 రోజులు చేసిన 9 ప్రసాదాలు కూడా అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. వీటితో పాటుగా అమ్మవారికి పళ్ళు ఫలాలు ఖచ్చితంగా పెట్టాల్సిందే.
అరటి పళ్ళు పెట్టడము, అలాగే దానిమ్మ పళ్ళు పెట్టడము, లేకపోతే మామూలుగా మన జామకాయలు పెట్టడము, ఇలాంటివి అనమాట. పళ్ళు ఏవి దొరికినా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే శనగలు పెట్టడం, నానబెట్టిన శనగలు ఉడకబెట్టి పోపు వేసినవి అవి పెట్టడం, ఉలవలు పెట్టడం, అది కూడా ఉడకపెట్టినవి పెట్టడం, దీంతో పాటుగా బొబ్బర్లు నానబెట్టి ఉడకబెట్టిన బొబ్బర్లు పెట్టడం, ఇలాంటివి కూడా అమ్మవారికి పెట్టొచ్చు. అలాగే అంటే ఏంటంటే ఆనందం అన్నమాట. ఈ రోజు అపరాజితగా అమ్మవారిని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అంటే ఆవిడని ఎవరూ కూడా గెలవలేరు, అందరి మీద అంటే అపరాజిత అంటే ఎప్పటికీ పరాజయం లేనిది, అపరాజిత.
ఓటమి లేనిది.
అందుకని అమ్మవారిని అపరాజిత, అలాగే అపరాజిత స్తోత్రం చదువుతాం ఈరోజు. ప్రత్యేకించి లలిత చదువుకుంటూ వచ్చినా కూడా ఈరోజు అపరాజిత స్తోత్రం చదువుతాం. అలాగే ప్రత్యేకించి ఈరోజు మనం చేసేది ఏమిటంటే jammi chettu పూజ చేస్తాం. jammi chettu ఏమిటి అని అంటే దేవతా వృక్షాలలో jammi chettu కూడా ఒకటి. ఇది అగ్నితత్వానికి చెందిన వృక్షం అన్నమాట. ఈ jammi chettu మీదనే, అంటే ఇక్కడ jammi chettu మీదనే మన పాండవులు వాళ్ళ ఒక ఆయుధాలన్నీ కూడా పెట్టుకొని వెళ్ళటం గమనిస్తాం మనకి మా భారతం గనక చూస్తే. అలాగే ఈ జమ్మి చెట్టుని ఆరాధన చేయటం వలన అమ్మవారి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా ఉంటుంది అని కూడా, అంటే అమ్మవారు ఆ చెట్టులో నివాసం ఉంటుంది అని ఒక భావన. అందుకని ఏంటంటే ఆ జమ్మి చెట్టుని ఆరాధన చేయటం వలన అమ్మవారు అపరాజితగా ఉంటూ మనని అనుగ్రహిస్తుంది అని మనం భావన చేస్తూ ఉంటాం. అలాగే మనం చిన్నప్పుడు చూస్తే గనక కొంచెం ఈ టైంలోనే పిల్లలందరూ మాస్టర్ గారితోటి కలిసి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి
ఇంటింటికి వెళ్ళండి, జై బాబా విజయ్ బాబా అని చెప్పి.
అవును పప్పు బెల్లాలు తెచ్చుకొని స్వామివారికి వాళ్ళ గురువు గారికి 5 వరహాలు అని చెప్పి, అయ్యవారికి 5 వరహాలు, పిల్లలకి పప్పు బెల్లాలు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ సంస్కారం
నేను కూడా వెళ్ళేవాడినండి చిన్నప్పుడు, వెళ్ళేవాళ్ళం. బాణాలు చాలా బాగుంటుందండి.
అంటే దసరా అంటేనే చాలా వేడుక ఉండేది, చాలా ఆహ్లాదకరంగా ఉండేది, వేడుకగా ఉండేది.
కోలాటాలు వేసి ఇంటింటికి వెళ్ళి కోలాటాలు.
అలాగే ఏంటంటే పిల్లలందరూ కూడా దీని వలన, ఈ పండగ వలన ఏంటంటే ఒకళ్ళతో ఒకళ్ళకి స్నేహభావం కూడా కలిగేది. అందరూ వాళ్ళ ఒక మంచి అంటే ఏదో ఒక లాభం వచ్చే విధంగా వాళ్ళ ప్రవర్తన కూడా ఉండేది. అందుకని ఏంటంటే అందరూ కలిసికట్టుగా ఉండేవాళ్ళు. అలాగే ఆ జమ్మి ఆకును తీసుకొచ్చి అందరిళ్ళకి ఇవ్వటం కూడా మనం బంగారం అని చెప్పి ఇస్తూ ఉంటారు, ఇచ్చేవాళ్ళు. కాబట్టి jammi chettu అది. తర్వాత ఈ రోజు palapitta ను చూస్తే కూడా చాలా శుభం అంటారు. అంటే ఏంటంటే పాండవులు ఎప్పుడైతే వాళ్ళు ఈ అరణ్యవాసం అయిపోయి అలాగే ఈ యొక్క వాళ్ళ దీని నుంచి బయటికి వచ్చిన అజ్ఞాతవాసం నుంచి బయటికి వచ్చినప్పుడు వాళ్ళకి palapitta ఎదురొచ్చిందట.
అజ్ఞాతవాసం.
palapitta ఎదురొచ్చింది కనుక మనకి శుభం కలుగుతుంది అని వాళ్ళు భావించారు. అందుకని ఈ రోజు ప్రత్యేకించి జమ్మి చెట్టుని ఆరాధించటం, అలాగే palapitta ని చూడటం మనం గమనిస్తూ ఉంటాం. ఈ రోజు రాజరాజేశ్వరి అష్టోత్తరం చదవటం, లలిత చదవటం, త్రిశతి చదవడం, అలాగే ఈ రోజు ప్రత్యేకించి 27 ఒత్తులతోటి అమ్మవారిని మామూలుగా హారతి ఇస్తాం కదా, అలా 27 ఒత్తులతోటి అమ్మవారికి హారతినివ్వటం అద్భుతమైన ఫలితాలు. అసలు అమ్మవారిని అలాగా మనం చూస్తూ ఉంటేనే మనకి చాలా మంచి వైబ్రేషన్స్ వస్తాయి.
ఇంక ఎటువంటి బాధలు ఉన్నా సరే, అంటే పలానా కోరికలు ప్రత్యేకంగా అంటే ఆ రాజరాజేశ్వరిని పూజించాలంటే ఈ కోరికలతో వెళ్ళొచ్చని అని అనుకోవచ్చు అంటారా?
ఎవరైతే రాజ్యం కావాలని కోరుకుంటారో వాళ్ళు రాజరాజేశ్వరిని ఆరాధించాలి. ఎందుకంటే ఇందాకే అనుకున్నాం కదా, ఆవిడ రాజ్యాలన్నిట్లోకి పెద్దది, ఆవిడే ఒక పెద్ద రాజు, రాజులకి రాజు.
రాజులకు రాజు.
కాబట్టి మనం రాజ్యాన్ని పరిపాలించాలనుకుంటున్నా, మనం పొలిటికల్గా ఇంకా హై ఎండ్గా ఎదగాలనుకుంటున్నా, మనకి మనంగా వ్యక్తిగతంగా ఎదగాలనుకుంటున్నా కూడా మనం రాజరాజేశ్వరి అమ్మవారిని ఆరాధించాలి.
చాలా చక్కగా అన్నీ వివరించారు. ఎవరైతే ఈ వింటారో, ఈ వీడియో చూస్తారో వాళ్ళందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుందాం.
తప్పకుండా.
నమస్కారం.
నమస్తే.